Venkatagiriలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మాకైతే తెలియదు, కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు. గొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు ఆ నలుగురని. ఆ నలుగురిలో మేము ముగ్గురు అన్నదమ్ములు, మా అన్న కుమారుడు. చరణ్కోతేనేమి నాకోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు. ఎండోమెంట్ కార్డు నుంచి జాతర నిర్వహణ పూర్తి అయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగల్ని మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం, కూడా ఉన్నాం. అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు. దానివల్ల ఇద్దరు ఉన్నాం. మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం మీద నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది. ఆయన లేని లోటు 2023లో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరికి తెలిసింది. క్యూ లైన్లు కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు. పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు. జాతర నిర్వహణకి మేమేం కాదు, మా తాతల నుంచి చేస్తున్నారు. 4 తరాల నుంచి నాకు తెలిసి నుంచి ఎండోమెంట్ కాకుండా నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే. ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు కాలం చెల్లేంత వరకు ఆయన ఆధ్వర్యంలో జాతర జరిగింది. ఇది ప్రతి ఒక్కరు పెద్దలకు తెలుసు venkatagiriలో. ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి 2014లో మన కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత స్థిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని, మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణలో నిర్మాణం చేయటం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఎక్కడ లోటుపాట్లు జరగకూడదు, తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రమంగా ఉంటుంది. ఇక్కడ పని బాట వాళ్ళ పొంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి, వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది. 4 కులాలకు సంబంధించిన జాతర, దాంట్లో ఆసాదోళ్ళకి ఒక్కరికి వంతు లేదు. కుమ్మరి కులానికి వంతుంది, ఎట్టోళ్ళకు వంతుంది, కుమ్మరాలకు వంతుంది. వాళ్ళు గంటల సమయం కొద్దీ జాతర మారేది ఉంటుంది. వాళ్ళల్లో 10 నిమిషాలు తేడా వచ్చినా వాళ్ళ యొక్క మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళు రచ్చలయ్యేదానికి కూడా ఉంటుంది. ఇవన్నీ తెలిసిన వ్యక్తి ఆడుంటేనే మన నిర్వహణ కరెక్ట్ కాదనే ఉద్దేశంతోనే స్థానిక శాసనసభ్యులు మమ్మల్ని పెట్టడం జరిగింది, విషయం తెలుసు అని చెప్పి. అంతేగాని ఒక కుటుంబానికి దత్తత ఇచ్చారని కాదు, విషయం తెలుసు అని చెప్పి అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము కూడా చెప్తున్నాం.